Hi friends, welcome to my channel. ఇక విహారీ వాళ్ళ తాతయ్య హాల్లో కూర్చుని ఉంటాడు. ఇక అప్పుడే విహారీ అక్కడికి వచ్చి అంటూ ఉంటాడు, తాతయ్య లక్ష్మి అంత మంచి మనిషికి ఇంట్లో ఉండే అవకాశాన్ని కల్పిస్తే నువ్వు ఏమంటావు తాతయ్య అని అయితే అడుగుతూ ఉంటాడు. నేను ఏమంటానురా మనవడా, నేను చాలా సంతోషిస్తాను. అంత మంచి మనిషి ఇంట్లో ఉంటే అందరికీ మంచిదే కదా అని అయితే వాళ్ళ తాతయ్య అంటూ ఉంటాడు. అందుకు దత్తత ఒకటే మార్గం తాతయ్య అని అయితే విహారీ అంటూ ఉంటాడు. మరో పక్కన అంబిక తన రూమ్లో ఉండి చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కోపంగా తనలో తాను అనుకుంటూ ఉంటుంది, నేను ఈ పెళ్లిని జరగనివ్వను, ఆ దత్తతని జరగనివ్వను అని కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్ళిన లక్ష్మి అయితే అంబిక రూమ్లోకి వెళ్ళి, అమ్మగారు మీ పెళ్లి కోసం ఏర్పాట్లు మొదలుపెట్టేశారు, మీ పెళ్లిని ఎవ్వరూ ఆపలేరు అని అయితే అంటూ ఉంటుంది. ఏయ్ గోల పెట్టకు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే నా కోపాన్ని తట్టుకోలేవు అని అంబిక అంటూ ఉంటుంది. మీరు పెళ్ళి చేసుకోను చేసుకోను అని అనేది ఆ సుభాష్ వల్ల కాదు కదా, ఎందుకంటే ఆ సుభాష్ మీరు క్రైమ్ పార్ట్నర్స్ కదా, అందుకే ఇలా అంటున్నాను అని అయితే లక్ష్మి అంటుంది. దాంతో అంబికకి పట్టరానంత కోపం వచ్చి లక్ష్మి గొంతు అయితే నులిమేసి గోడపైకి ఎత్తేస్తుంది. దాంతో లక్ష్మి ఊపిరాడక అటు ఇటు కొట్టుకుని కిందకి అయితే దిగిపోతుంది. ఇది అంతా అటుగా వెళ్తున్న చారుకేశవ అయితే చూసేసి ఈ విషయాన్ని మొత్తం విహారీ వాళ్ళ తాతయ్యకి అయితే చెప్తూ ఉంటాడు. ఇక అలా చెప్పగానే ఇలా అయితే అవ్వదు, ఎలాగైనా సరే దత్తత కార్యక్రమాన్ని వెంటనే జరిపించాలి అని చారుకేశవ చెప్పడంతో విహారీ వాళ్ళు నిర్ణయం తీసుకుని దత్తతకి ఏర్పాట్లు చేస్తారు. మరి ఇప్పుడు అంబిక దత్తతని ఎలా అప్ చేయనున్నది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.